ఆ జాగాలో షిఫ్ట్ కాకపోతే భీంగల్ మొత్తం కలిసి ఇక్కడ కూర్చుంటాం. సామాన్య ప్రజలు కూర్చుంటారు, అన్ని ఆల్ పార్టీలు కూర్చుంటే అందులో మేము భారతీయ జనతా పార్టీ ఇంకా మద్దతు బాగా తెలుపుతాం. ఆందోళన చేసుకొని పోయి సామరస్యంగా ప్రజల సమస్యల మీద మీరు సార్ తోటి మాట్లాడి చెప్తారా, రిక్వెస్ట్ చేస్తారా చెప్తారా చెప్పు.
ఇయ్యన్న వినతి పత్రం.
ఇలా ఇంతమంది అందరు ఇబ్బంది పడుతున్నారు కదా, ఈ ఇబ్బంది పడకుండా మనం వచ్చేసి ఒక చిన్న సంతకంతో, సరేనా? మీకే కన్నా కానీ ఆయనకు మీరు రిక్వెస్ట్ చేస్తారా, లేకపోతే మా నుంచి మేము డిమాండ్ చేస్తున్నామని చెప్తారా? మాకు ఒక 1 వీక్ టైం ఇస్తున్నాం.
అన్న, మీరు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే బాగుంటుంది.
బండ్లను వెంటనే, ప్రజల సమస్యలను వెంటనే, ప్రజల సమస్యలను వెంటనే. భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఎంఆర్ఓ, ఎంఆర్ఓ, అభివృద్ధిని అడ్డుకుంటున్న ఎంఆర్ఓ, అభివృద్ధిని అడ్డుకుంటున్న ఎంఆర్ఓ, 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 భారత్ మాతా కే.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
Post office పనులను అడ్డుకుంటున్న ఎంఆర్ఓ గారు, పోస్ట్ ఆఫీస్ పనులను అడ్డుకుంటున్న ఎంఆర్ఓ గారు, పోస్ట్ ఆఫీస్ పనులను అడ్డుకుంటున్న ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ, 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 భారత్ మాతా కే.
ల్యాండ్ను వెంటనే అభివృద్ధిని అడ్డుకుంటున్న ఎంఆర్ఓ, అభివృద్ధిని అడ్డుకుంటున్న ఎంఆర్ఓ.
ఎందుకు చేస్తున్నారు? మీకు ఇప్పుడు ప్రజా సమస్యల మీద మీరు ఒకటి పోస్ట్ ఆఫీసు ప్రజల సౌకర్యం కోసం రిలీజ్ అయింది. దాన్ని మీరు జాప్యం చేసుకుంటా ల్యాండ్ ఎందుకు మీరు దాన్ని టైం కాలయాపన చేస్తున్నారు?
మీకు అలాట్మెంట్ మీరు ఒక ప్రోటోకాల్ ఇచ్చారు. కలెక్టర్ దగ్గరకు పోమంటే కలెక్టర్ దగ్గరకు పోయినాం. ఆడికి ఒక ఆబా సర్టిఫికేట్ కావాలంటే తెచ్చినాము. మున్సిపాల్కి ఇస్తే మున్సిపాల్కి ఇచ్చి మళ్ళీ రెవెన్యూ అంటే పిచ్చోలా? ఎవరికి ఇచ్చినావు?
అదేమన్నా ఒక వ్యక్తిగత సంబంధించిందా ఇది?
ఎవరికి ఇచ్చారు? పంచనామా అయిపోయిన తర్వాత మీరే చెప్పారు కదా కలెక్టర్ దగ్గరకు పోయి ఆబా సర్టిఫికేట్ తేవాలని చెప్పేసి, జేసీ గారి దగ్గరకు పోయి తేవాలని చెప్పారు కదా. పోయినాం కదా, ఎన్ని రోజులు అవుతుంది పోయి? అంటే వచ్చిన ఫండ్ రిటర్న్ చేద్దామా మీ యొక్క సంతకం పెట్టకపోవడం వల్ల?
మీరు అది కూడా ఎన్ని రోజులు కాలయాపన చేసిర్రు? అది కూడా సర్వే చేయమంటే మేము ఈడు ఉన్నాం ఆడు ఉన్నాం అనుకో, దాన్ని కూడా చాలా రోజులు పెండింగ్ చేసిర్రు.
ఓళ్ళు ఉన్నారు మరి మీ వెనక ఇంత మాపించడం లోళ్ళు అధికార పార్టీ వాళ్ళ?
ఆ లోన్లు మరి ఎవరు ఆపుతున్నారు మరి? ఎవరు ఎందుకు
పార్టీకి మంచి పేరు వస్తుందని చెప్పేసి అధికార పార్టీ వాళ్ళు ఆపుతున్నారా? ఆఫీస్ వచ్చి ప్రేమతో కూర్చున్నాం కదా, ఆ రోజు కనిపించలే. మా ఈ రోజు సహకరించాలి. మేము ఎందుకు సహకరించాలి? తర్వాత
పోస్ట్ ఆఫీస్ పనులను వెంటనే. We want justice. We want justice. Post office పనులను వెంటనే. పోస్ట్ ఆఫీస్ పనులను వెంటనే. మాతా కీ జై, జై మాతా, జై జై మాతా. MRO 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 MRO. పనులు వెంటనే. పోస్ట్ ఆఫీస్ పనులను వెంటనే. పోస్ట్ ఆఫీస్ పనులను వెంటనే. పోస్ట్ ఆఫీస్ పనులను వెంటనే.
నమస్తే సార్, నేను కనికరం మాదు పట్టణాధ్యక్షుని. మీ దగ్గరికి నేను 4 నెలల నుంచి తిరుగుతున్నా. మీరు ఏదైతే పనులు చెప్పారో అవన్నీ చేసుకొచ్చినాము. దీంట్లో మరి జాప్యం ఎందుకు జరుగుతున్నది? మిమ్మల్ని పని ఆపకుండా, పని చేయకుండా ఎవరు ఆపుతున్నారు?
ఆర్ఐ పోయిండు ఆల్రెడీ, రిపోర్ట్ ఇచ్చిన నేను పంపించిన ఆల్రెడీ. ఇప్పుడు కమిషనర్ సార్ పర్మిషన్ ఇవ్వాలి కదా, టౌన్ కదా ఇది. ఆబాది సర్టిఫికేట్ అనేది ఆల్రెడీ రిపోర్ట్ మొత్తం తయారు చేసి ఇచ్చిన నేను. ఆ వీడీసీ ప్రెసిడెంట్ ఉన్నాడు కదా, రఫీక్ అడగండి ఒకసారి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. మేము మా క్వశ్చన్ మీరు కంప్లీట్ అర్థం చేసుకోలేరు.
చెప్పండి.
మీ దగ్గరికి వచ్చిన రోజు మీ మున్సిపల్ కమిషనరు మీరిద్దరు కలిసి మీటింగ్ పెట్టిన రోజు నేను మీతో వచ్చి మాట్లాడినా కదా.
అవును.
మీరు మాట్లాడిన రోజు మీరు ఏం చెప్పిర్రు? జేసీ గారికి రాస్తున్నాము, జేసీ గారి దగ్గరికి నుంచి లెటర్ తీసుకురండి అని చెప్పారు కదా.
అవును.
తెచ్చిన తర్వాత అక్కడ నుంచి మీకు కాల్ కూడా వచ్చింది కదా జేసీ దగ్గర నుంచి.
అవును.
మరి వచ్చినప్పుడు మరి పని ఎందుకు జాప్యం అవుతుంది? ఇప్పుడు 5 నెలలు అవుతుంది కదా.
పని అవుతుంది.
వచ్చిన ఫండ్ రిటర్న్ చేద్దామా? నేను అడుగుతున్న క్వశ్చన్ సార్, వచ్చిన ఫండ్ను రిటర్న్ పంపించేద్దామా? భీమ్గల్ పట్టణానికి సంబంధించి ఒక బిల్డింగ్ను ఆపుతున్నారు, మీకు కరెక్ట్ అనిపిస్తుందా?
లేదండి, మీరు ఇట్లా కాదు కాదు, నేను చెప్తున్నా కదా, ఆపేది ఎందుకు ఆపుతాం చెప్పండి మనము.
మరి ఎన్ని రోజులు అవుతుంది?
నా హయాంలో నాకు ఒక బిల్డింగ్ పోస్ట్ నాకు కూడా ఒకటి ఇది ఉంటుంది కదా.
అదే సార్, ఇదే విషయం 3 నెలల నుంచి చెప్తున్నారు కదా, ఇప్పటిదాకా మీ హయాంలో మరి పని అయింది జరుగుతలేదు కదా, ఎందుకు?
నా తరపు నుంచి రిపోర్ట్ నేను ఇచ్చిన అండి. ఒకసారి కమిషనర్ గారితో
కమిషనరే ఇక్కడ పంపిండట సార్, మీరు
తర్వాత పిలిపించి, మీరు రేపు వచ్చి నాకు కలవండి పర్సనల్ గా, నేను పిలిపిస్తా కమిషనర్.
ఇక పర్సనల్గా, ఇగో సార్, పర్సనల్గా ఇప్పటిదాకా నేను 3 నెలల నుంచి నేను తిరిగిన, పర్సనల్గా కాదు, ఏదున్నా 10 మందితో వస్తాము, పని అయిపోయేదాకా ఇడిస పెట్టాము.
రేపు రండి, రేపు రండి, రేపు రండి.
రేపు వస్తాము, రేపు పని అయిపోయేదాకా కంటిన్యూగా వస్తూనే ఉంటాం. మాకు ఏ పని లేదు, మీ పనే ఇక.
మున్సిపల్ కమిషనర్కి ఇచ్చిన కాపీ ఇవ్వమను.
సార్, ఇంకోటి ఇంకోటి ఎంఆర్ఓ గారు ఒక విషయం వినుర్రి.
మున్సిపల్ కమిషనర్కి ఇచ్చిన కాపీ
మీరు ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ కలువమంటున్నారు కదా, మీరే టైం చెప్పురి, మీరు ఎక్కడికి రమ్మంటే మేము అందరం వస్తాం. ఇక 10 సార్లు కమిషనర్ దగ్గరకు పోవుడు, మీ దగ్గరకు వచ్చుడు కాదు. మేము ఒక స్పాట్ చెప్తాము, పోస్ట్ ఆఫీస్ దగ్గరికి మీరు రరి, లేకపోతే మీ ఆఫీస్కి పిలిపించుకుంటారా, మున్సిపల్ ఆఫీస్కి మీరు వస్తారా, ఒక దగ్గర పంచాయతీ ఒడిచిపోవాలి ఇక. రేపు మీ దగ్గరకు వస్తున్నాము, మీరు కమిషనర్ పిలిపియురి, మేము అందరం వస్తున్నాము. రేపు మీకు ఏం హామీ ఇస్తారో ఇయ్యురి, అదర్వైజ్ హామీ లేకపోతే మాత్రం 100% మళ్ళీ ఇంకొక సోమవారమా, మంగళవారం, బుధవారం మీకు 1 వీక్ టైం ఇస్తున్నాము. ఇంకా పెద్ద ఎత్తున చేస్తాం సార్.